నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను ఒక చిన్న నీతి కథ చెప్పుకొని తర్వాత మన సబ్స్క్రైబరు ఒకరు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తాను. అట్లాగే యూట్యూబ్ గురించి ఒక రెండు మాటలు చెప్తాను అనుకుంటున్నాను. నేను తమ్నైల్లో, మీకు తమ్నైల్ అంటే అర్థమై ఉంటుంది, హెడ్డింగ్ పెట్టను, ఎందుకంటే నాది టెక్ ఛానల్ కాదు కదా, అందుకనే అది పెట్టను. నాకు తెలిసిన విషయం మీకు కూడా చెప్తే అదేదో మీకు కూడా ఉపయోగపడుతుంది అన్న వివరంతో ఈ విషయం చెప్తున్నాను. అట్లాగే అంటే కొంతమంది కొన్ని టెక్ ఛానల్స్ వాళ్ళని కొంతమందిని క్వశ్చన్స్ చేస్తుంటారు కదా, అలాంటివి మనం చూసినప్పుడు మనకు కూడా తెలుస్తుంది అనమాట. తెలిసింది ఏదో నాకు తెలిసింది ఏదో మీకు కూడా చెప్దాము అన్న ఉద్దేశంతో చెప్తుంటాను. ఇక ఈరోజు స్టోరీలో పోతే, ఒక భార్యాభర్త ప్రతిరోజు సాయంత్రం పూట వాకింగ్ పోతారు. అలా వాకింగ్ పోతూ దారిలో ఒక పండ్ల ఆమె అమ్ముకుంటూ కూర్చొని ఉంటుంది పండ్లు. ఆ పండ్ల బుట్ట ముందు పెట్టుకొని కమలా పండ్లు అమ్ముకుంటూ ఉంటుంది ఆమె. ఆయన అక్కడికి పోయి ఆమె దగ్గర పండ్లు కొనుక్కుంటాడు. ఒక పండు ఒలిచి నోట్లో పెట్టుకొని, అబ్బా ఏందమ్మా ఎంత పుల్లగా ఉంది ఈ పండు అని అంటే, పుల్లగా ఉందా, అంత తీయటి పళ్ళని పుల్లగా ఉన్నాయంటారు అనని ఆమె ఇట్లా ఇవ్వు అని అంటది ఒక దెబ్బ. ఆయన ఆ కాయ చేతిలో ఆమెకు పెడితే ఆమె నోట్లో వేసుకొని తిని, ఇది పుల్లగా ఉందే తీయగా ఉంటే అనే లోపల ఈయన వెళ్ళిపోతాడు. ఇట్లా ప్రతిరోజు ఇదే జరుగుతుంది. ఈ భార్య రోజు చూస్తూ ఉంది, ఎందుకు ఈయన ఆమె దగ్గరే కొనాలి, పుల్లగా ఉందా అనడం ఎందుకు, ఆమెకి ఇచ్చేయడం ఎందుకు అని ఆమెకి అర్థం కాదు. తర్వాత ఒకరోజు అడుగుద్ది, ఎందుకంటే ప్రతిరోజు ఆమె దగ్గర తీయటి పండు తీసుకొని తిని పుల్లగా ఉందని ఆమెకు చెప్తారు, ఆమెను బాధ పెడతారు అని ఈ భార్య అడగద్ది. అడిగితే అప్పుడు ఆయన చెప్తాడు, అమాయకురాలివి నువ్వు, ఆమె పండ్లు అమ్ముకుంటుంది, దాంట్లో ఒక్క పండు తిన్నా కానీ డబ్బులు పోతాయేమో, అందుకని ఆమె ఆ పండ్లు తిందు, అన్నీ అమ్ముకొని ఇంటికి డబ్బులు తీసుకుపోవాలి అనుకొని ఆమె అమ్ముకుంటుంది, తన పళ్ళు తను తినడం లేదు కదా అన్న ఉద్దేశంతో నేను నా కొనుక్కున్న పండ్లనే ఒక పండు ఆమెకి ఇవ్వాలా అన్న ఉద్దేశంతో నేను ఆమెకి ఇస్తున్నాను, ఆ పండును ఆమె తింటుంది అని అంటాడు. అప్పుడు ఈయన మంచి మనసుకి ఈమె సంతోషపడుద్ది. ఆ తర్వాత ఆమె పండ్లు అమ్ముకునే ఆమె ఉంది కదా, ఆ పండ్లు అమ్ముకునే ఆమె పక్కన ఇంకొక అబ్బాయి కూడాను కూర్చొని ఆ కూరగాయలు పండ్లు అమ్ముకుంటుంటాడు. ప్రతిరోజు ఈ తంతు చూస్తూనే ఉంటాడు. ఏంది ప్రతిరోజు ఆయన పుల్లగా ఉందంటాడు, ఈమెకి ఇస్తాడు, ఈమె తింటుంది అనని అప్పుడు అడుగుతాడు. ప్రతిరోజు ఆయన కొనమేంది, ఆ పండు పుల్లగా ఉందని నీకు ఇచ్చేస్తుంటాడు, ఆ పండు నువ్వు తినేస్తున్నావు ఎందుకని అట్లాగా అనంటే అప్పుడు ఆమె చెప్పుద్ది, ఆయన నాకు ఇస్తాడని నాకు తెలుసు, అంటే నా పండ్లు నేను తినను అని ఆయనకి తెలుసు, అందుకే నా మీద జాలితోటి ఆ పండు ఇస్తున్నాడు. ఆయన మంచి మనసుకి కృతజ్ఞతగా నేను కూడాను ఒక పండు ఎక్కువే తూకం వేసి ఇస్తున్నాను. అదేంటో నేను వేయకూడదు అనుకున్నా కూడాను ఒక పండు అటుపక్కకే పడద్దు కానీ, ఆ త్రాసులో అటుపక్కే తూగద్దు కానీ ఇటు పక్కకి రాదు అని ఆమె చెప్పద్ది. అంటే మనం న్యాయంగా ఉంటే ఎదుటోళ్ళు కూడా మనకి ఇంకొక రూపంలో న్యాయంగా ఉంటారు అనే ఉద్దేశం. అంటే ఈ కాలంలో మంచి లేదు అని మనం అనుకుంటామేమో, కానీ మంచి లేకపోతే ఈ భూమి మీద ఇంకా జనాలు ఉండరు, అసలు ఎప్పుడో పోయేది, అంటే అంతరించిపోయేది. ధర్మం నాలుగు పాదాల మీద ఉన్నది ఎంత సత్యమో ఇట్లాగ ఘోరాలు నేరాలు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు మనకి సోషల్ మీడియా అందుబాటులో ఉంది, దగ్గరలో ఉంది కాబట్టి ప్రతి ఒక్కటి మన కంటికి దగ్గరగా కనిపిస్తుంది. ఆ పాత రోజుల్లో అయితే ఎక్కడ ఏం జరిగినా కానీ మనకు తెలిసేది కాదు. ఇప్పుడు ఎవరైనా యూట్యూబ్లో పెద్దవాళ్ళు ఈ సినిమాల గురించి వీటి గురించి చెప్పేవాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు జీవితాన్ని గురించి మనకు బయటకు వివరిస్తుంటే ఎవరెవరు ఎన్ని ఘోరాలు చేశారు, ఎవరెవరు ఎన్ని పాపాలు చేస్తున్నారని సినిమా వాళ్ళ దగ్గర నుంచి పొలిటీషియన్స్ దగ్గర నుంచి ఎవరెవరో అన్నీ బయటకు వస్తుంటాయి. అంటే అవన్నీ అప్పుడు మనకు తెలియదు కదా. ఎప్పుడో మనకు స్వాతంత్ర్యం రాకముందు జరిగిన విషయాలు కూడా కొన్ని మనం మంచి విషయాలే తెలుసుకున్నాం, కానీ చెడ్డ విషయాలు కొన్ని బయటకు రాకుండా మరుగున పడిపోయి ఉన్నాయి కదా. కాబట్టి అప్పటికీ ఇప్పటికీ అన్నీ ఉన్నాయి, మంచి ఉంది, చెడు ఉంది. ఇట్లాగే మనము కంటి ముందు కనిపిస్తుంది కాబట్టి దానికి మనం భయపడుతున్నాం. అయ్యో ఏంది ఈ కాలంలో పిల్లలు ఇలా అయిపోతున్నారు, పెద్దోళ్ళు భార్య భర్తను చంపేస్తుంది, భర్త భార్యను చంపేస్తున్నాడు ఇవన్నీ అనుకుంటున్నాం. కానీ కాని రాకుండా ఎన్ని జరిగిపోతున్నాయో. ఇప్పుడు ప్రతి దగ్గర సీసీ కెమెరాలు ఉన్నాయి, సోషల్ మీడియాలో కనిపించకుండా ఉండదు అన్న మాటే లేకుండా ప్రతి ఒక్క విషయం మన కంటి ముందుకే వచ్చేస్తుంది. కాబట్టి ఎప్పటికీ ఒకటేగా ఉంది. ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది కాబట్టి ఇంత మాత్రం మంచోళ్ళు ఉండబట్టే కొంచెం కొంచెం మనం కూడాను ఒక రకంగా ఉండగలుగుతున్నాము అన్న ఉద్దేశంతో ఈ విషయం చెబుతున్నాను. ఇక అప్పటికీ ఇప్పటికీ మంచితనం కానీ చెడుతనం కానీ ఎప్పటికీ ఉంది అని నేను అనుకుంటున్నాను. ఈ కథలో నీతి ఏంటంటే, మనం ఎవరికైనా సహాయం చేస్తే ఇంకొకరి రూపంలో మనకొచ్చి ఎవరైనా సహాయం చేస్తారు అన్న ఉద్దేశంతో ఈ స్టోరీ చెప్పాను మీకు. తర్వాత ఈ పావని గారు ఉన్నారు కదా, మన సబ్స్క్రైబరు, ఆమె సెవెంటీ కే ఉంది ఆమెకి, అంటే సబ్స్క్రైబర్స్ సెవెంటీ కే ఉంది. ఆమె రోజు రీల్స్ పెడతారు, ఎప్పుడో వారానికి ఒక్కసారి ఒక వీడియో పెడతారు. నేను కామెంట్ పెట్టాను ఆమెకి, అంటే ఉదయాన్నే నాకు ఒక గంట ఒకటిన్నర గంటగా తీస్తున్నారు, అప్పుడు ఆమె వీడియోకి కామెంట్ పెట్టాను, మీరు వీడియోస్ చేయండి అని. అంతకుముందు కూడాను ఇందిర గారు చెప్పారంట. ఆమె చెప్పినప్పుడు ఈమెకి వాచ్ ఎవరు వచ్చింది ఆ వీడియోస్కి, తర్వాత సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, అందువల్ల ఆమెకి మానిటైజేషన్ అయిపోయింది. కానీ హండ్రెడ్ డాలర్స్ అయితే పూర్తి అయినట్టు లేదు. అప్పుడు నన్ను అన్నారు, ఏమండి వీడియో పెట్టమంటున్నారు మీరు, నేను పెట్టానండి కానీ ఎవరు చూడటం లేదు అని అన్నారు. ఏమండి మీరు వీడియోలు పెట్టండి అంటే వారానికి ఒక్కటి పెడుతున్నారు, ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాల లోపల పెడుతున్నారు కుకింగ్ వీడియోస్. కానీ మీకు జనాలు అలవాటు కావాలి కదా. ఇప్పుడు మూడేళ్ల నుంచి నేను లాంగ్ వీడియోస్ పెడుతున్నాను. జనాలకి అలవాటు అవ్వాలంటే చాలా టైం పట్టుద్ది. కాబట్టి అదే కనుక నేను నా ఇంట్లో వాళ్ళందరినీ చూపిస్తూ ఏదన్నా ఆర్భాటంగా అట్టహాసంగా ఏమన్నా చూపించాను అనుకోండి, నాకు వ్యూస్ వచ్చేస్తాయి. కానీ ఇంట్లో అందరూ ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. అట్లాగే మీరు కూడాను మీకు తెలిసింది ఏదో మీరు జనాల్లో పోయేదాకా మీరు మీ వీడియోస్ పెట్టండి. ఆ తర్వాత చిన్నగా అలవాటు పడాలి జనాలు, మీ వంటలకు కానీ మీ మాటలకు కానీ ప్రతి ఒక్కటి. ఇక మనిషి కనిపిస్తూ చేస్తే ఒక రకంగా అట్రాక్ట్ అవుతారు. కనిపించకుండా మనం చెప్తూ చెప్పామనుకోండి పెద్దగా అంత ఇంట్రెస్ట్ ఉండదు. మీరు లైవే చూస్తున్నారు కదా కొంతమందివి, కొంతమంది ఏదో ఒక ఇమేజ్ పెట్టో లేకపోతే ముఖం కనిపించకుండా లైవ్ చేస్తారు. అక్కడికి పోయి వాళ్ళతో మాట్లాడాలంటే ఇంట్రెస్ట్ ఉండదు కదా. లైవ్లో డైరెక్ట్గా మనిషి ఉంటే ఆ మనిషితో మనం ఎదురుగా ఒక మనిషిని పెట్టుకొని మాట్లాడేదానికి గోడతో మాట్లాడేదానికి తేడా ఉంటుంది కదా. అట్లాగా మీరు వీడియో కూడాను చిన్నదో ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు రీల్స్ పెట్టకుండా, మీకు సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు కాబట్టి వీడియోస్ పెట్టండి. అసలు ఇది ఎందుకు చెప్తున్నానంటే ముందు ముఖ్యంగా మీకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు హ్యాకింగ్ జరుగుతుంది. హ్యాక్ అంటే ఛానల్సే హ్యాక్ చేసేస్తున్నారు. సబ్స్క్రైబర్స్ రావడం కష్టం కదా. ఇప్పుడు అది హ్యాక్ అయిపోయింది అనుకోండి, వాళ్ళు మీకు పనికిరాని వీడియోస్ అన్నీ డిలీట్ చేసుకొని వాళ్ళు మంచి వీడియోలు ఏమన్నా పెట్టుకునేసి తొందరగా డెవలప్ చేసేసుకోవచ్చు. ఇలాంటివి కూడా ఉండొచ్చు. తర్వాత మీరు ఒకవేళ డబ్బులు చేతికొచ్చే సమయానికి మీ రీల్స్కో లేకపోతే ఇంకేదన్నానో వీడియోస్కో ఏదన్నా ట్రబుల్ అయిందనుకోండి, మ్యూజిక్ కానీ వాయిస్లో కానీ ఏదన్నా, అప్పుడు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడాను స్ట్రైక్ వేయచ్చు, లేకపోతే మీ ఛానల్ని తీసేయవచ్చు. అందుకనే ఏదైనా అది డెవలప్ అవ్వక ముందు ఏం పట్టించుకోరు మనల్ని. అది ఫేమస్ అయినప్పుడు మాత్రమే ఆ ఛానల్ మీద వాళ్ళ చూపు పడద్ది, యూట్యూబ్ వాళ్ళది. కాబట్టి ఇవన్నీ బాగా అర్థం చేసుకొని మీరు మంచిగా ఇప్పుడే చేసుకోండి. నిన్న ఒక టెక్ ఛానల్ ఆ అబ్బాయిని ఒక అతను అడుగుతున్నాడు, ఏమండి నేను దీపావళి అప్పుడు క్రాకర్స్ కాల్చి కాల్పించాను మా పిల్లల చేత, మా అబ్బాయి కాల్చేది వీడియోలో పెట్టాను, ఆ తర్వాత ఎవరో స్ట్రైక్ పడద్ది, మీకు వీడియో పోద్ది, ఛానల్ పోద్ది అని అన్నారు, నేను డిలీట్ చేసేసాను అని చెప్పి అన్నారు. అప్పుడంటే ఆయన, మీరు డిలీట్ చేసేసారు కదా పర్వాలేదు, కానీ అది అట్లాగే ఉంటే ఇప్పుడైతే ప్రాబ్లం ఉండదు. ఒకవేళ ఆ క్రాకర్స్ కాల్చేది, ఆ పిల్లల్ని పెట్టి చిన్న పిల్లల్ని పెట్టి వీడియో తీసేది అవన్నీ ఇప్పుడైతే ప్రాబ్లం ఉండదు. మీరు ఒక రేపు పెద్ద ఛానల్ అయిందనుకోండి మీకు ఫ్యూచర్లో, అప్పుడు ఆ ఛానల్ మీద ఏదన్నా ట్రబుల్ రావచ్చు. అంటే ఆ యూట్యూబ్ వాళ్ళు తీసేయడము లేకపోతే స్ట్రైక్ వేయడము, ఇక ఏదో ఒకటి జరిగి ఆ ఛానల్ పోవచ్చు. మీరు ఇప్పుడు తీసేశారు కాబట్టి నో ప్రాబ్లం అని చెప్పారు. అంటే ఇప్పుడిప్పుడే ఎదిగే వాళ్ళ మీద వాళ్ళ చూపు ఉండదు, పెద్ద ఛానల్స్ మీదే ఉంటుంది. మీకు చాలామంది పెద్ద ఛానల్స్ వాళ్ళు చెప్పుండరు. అంటే ఇట్లాగా స్ట్రైక్ పడింది, ఛానల్ పోయింది, మళ్ళీ తిరిగి తెచ్చుకోవాలంటే కూడా చాలా పని ఉంటుంది. ఇది టెక్ ఛానల్స్ వాళ్ళకి మాత్రమే తెలుసు, ఎవరెవరు పోయినాయి, వాళ్ళ దగ్గరికి పోయి ఎవరు మళ్ళీ దాన్ని బయటికి తెచ్చుకున్నారు, ఇవన్నీ కూడాను వాళ్ళకి మాత్రమే తెలుసుంటాయి. కాబట్టి మనం అంత దూరం రాకుండా మన జాగ్రత్తలో మనం ఉండాలి అని నేను చెప్తున్నాను. ఇట్లాగే ఆ స్ట్రైక్లు అవి పడకుండా పిల్లల్ని మన వీడియోలో చూపించకుండా, అంటే ఊరికే అట్లా వచ్చి అటు పోయినా అంటే అందరితో పాటు కలిసి ఒక కాసేపు అటు కనిపించినా పర్వాలేదు. కానీ మామూలుగా మనకి పద్నాలుగేళ్ల లోపల పిల్లల్ని చెప్తున్నారు కదా, చాలా ఏళ్ళ నుంచి మనకి ఇరవై ఏళ్ళ నుంచి బా బాల్యంలో పిల్లలు పనులు చేయకూడదు అనని వాళ్ళు చదువుకోవాలి. కాబట్టి టీనేజ్లో ఉన్నంత వరకు వాళ్ళు ఏ పని చేయకూడదు, అట్లాగే ఈ వీడియోలకి అడిక్ట్ అవ్వకూడదు, వాళ్ళు చదువు పాడైపోద్ది అన్న ఉద్దేశంతో ఈ రూల్స్ అన్నీ పెట్టారు. కాబట్టి మీరు పిల్లల్ని కూడా వీడియోలో చూపించవద్దు. ఒకవేళ వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉండి దాంట్లోకి వస్తామని అలవాటు పడిపోయిన వాళ్ళు ఉంటే ఒకవేళ మీరు వీడియో అప్లోడ్ చేసేటప్పుడు అంతవరకు తీసేసేయండి. పిల్లలకి తెలియదు కదా, స్కూల్కి వెళ్ళిపోతారు కదా, వాళ్ళు అంత ఇదిగా ఆ వీడియోని చూడరు కదా, ఇవన్నీ చూసుకోండి. మీరు మెమరీస్గా ఉండాలి అనుకోని కూడా కొంతమంది డబ్బులు కాకుండా మెమరీ కోసంగా మా వీడియో ఉండాలి అనుకున్నప్పుడు ఆ ఛానలే లేనప్పుడు మీకు మెమరీ ఎక్కడి నుంచి వస్తుంది? అది చూసుకోవడానికి ఎలా వీలవుద్ది ఛానలే వెళ్ళిపోయినప్పుడు? కాబట్టి ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి నేను పబ్లిక్గా మనం మనం ప్రైవేట్గా పెట్టుకోవాలంటే మనం ఒక నాలుగు ల్యాప్టాప్లు కొనుక్కొచ్చుకొని దాంట్లో సేవ్ చేసుకోవాలి మన వీడియోస్ అన్నీ. అందుకనే ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ఈ కథ కానీ ఈ యూట్యూబ్ విషయాలు కానీ మీకు నచ్చితే ఒక కామెంట్ పెట్టండి. ఇట్లాగే మీరు కూడాను సబ్స్క్రైబర్స్ కోసంగా రీల్స్ పెడితే, అంటే ఒక ఛానల్ కనుక తీసేస్తే స్ట్రైక్ పడినప్పుడు మనం వీడియో కనుక డిలీట్ చేసేస్తే ఆ తర్వాత మళ్ళా వ్యూస్ తగ్గిపోతాయి. అందుకని ముందే తప్పు పడకుండా చూసుకుంటే, స్ట్రైక్ పడకుండా చూసుకుంటే డిలీట్ చేయాల్సిన పని ఉండదు, డిలీట్ చేసినందువల్ల వ్యూస్ తగ్గిపోయే పని ఉండదు. కాబట్టి ఈ విషయాలన్నీ చెప్తున్నాను. మనం అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం అనుకోండి, అప్పుడు మన ఛానల్కి వచ్చిన ప్రాబ్లమే ఉండదని ఈ విషయాలన్నీ చెప్తున్నాను. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.